హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. చూడండి, ఈరోజు డేట్ వచ్చి జూన్ నెల 22వ తారీఖు శనివారం. మన గుంటూరు మిర్చి యార్డ్ చూడండి, ఈ వారంలో ఏసీలో బాగానే అమ్మారు చాలా వరకు అయితే. ఎక్కువ తేజాలు బాగా సేల్స్ జరిగినాయి. తేజాలు 34, 341, సూపర్ 10 ఇట్లాంటివన్నీ డీలక్స్లు ఎక్కువ డీలక్స్. చూడండి, ప్రతి ఏసీలో కూడా బిజీ బిజీ అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క దాదాపుగా 4-5 ఏసీల వరకు వీడియో తీశానండి. ఫుల్ బిజీగా వర్క్ జరిగింది. ఏసీలు అన్ని ఏసీలు కూడా బాగానే అమ్మారు బాగా ఈ వారం అయితే మాత్రం. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఎంతోమంది రైతు వాళ్ళు తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. లాస్ట్ వరకు చూడండి, లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. చూడండి, ఫుల్ బిజీ ఏసీల్లో డెలివరీలు తీయడం కానీ, బస్తాలు, శాంపిల్స్ అన్నీ ప్రతి ఒక్కటి కూడాను ఫుల్ బిజీ జరిగిందండి. మార్కెట్ అయితే ఈ వారం అయితే ఒక స్టడీగా ఉంది, పెద్ద ఊపేం లేదు. నెక్స్ట్ అలాగే నెక్స్ట్ రేపు వారం కూడా ఎలా ఉంటుంది అనేది చెప్పలేము. ఎందుకంటే చాలా పార్టీస్ యార్డుకి రావట్లేదండి. చాలామంది అడుగుతున్నారు కదా అన్న, రేట్ ఎప్పుడు పెరిగిద్ది, ఎప్పుడు పెరిగిద్ది, ఎప్పుడు ఇంక్రీజ్ అవుతుంది అంటున్నారు కదా. పార్టీస్ ఉంటారు కదా కొంతమంది కొనేవాళ్ళు, ఎగుమతి వాళ్ళు, వాళ్ళు కొంతమంది రావట్లే యార్డుకి అయితే. అందుకని ఎప్పుడు ఎలా ఉండుద్ది అనేది ఎవరు ఏమి చెప్పలేకపోతున్నారు. నేను ఆఫ్టర్ ఆల్ ఒక ఆటో వాడిని, నాకు ఎట్ట తెలిసిద్దండి. ఎంతోమంది వానర్లు ఉన్నారు, చాలామంది పెద్ద పెద్ద సేట్లు, బడా సేట్లు ఎంతోమంది, వాళ్ళకే అర్థం కావట్లేదండి. అలానే నేను ఒక ఆఫ్టర్ ఆల్ ఆటో వాడిని, నాకేం తెలిసిద్ది. అయినా నేను కూడా చాలామందిని అడుగుతున్నా రైతుల కోసమనే. రైతులు అడుగుతున్నారు, వాళ్ళకి ఏం చెప్పాలని చెప్పి కనబడిన ప్రతి ఒక్క సేట్ అనే ఆయన్ని గుమస్తా ముఠా మార్కు పట్టుకున్న ముఠా ఆయనతో సహా ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. డబ్బా పట్టుకున్న రంగు డబ్బా పట్టుకున్న ముఠా ఆయనతో సహా, అన్న రేటు పెరిగిద్దా, ఎప్పుడైనా పెరిగితే చెప్పండి అన్న. చాలామంది చూస్తున్నారు, ఇదొక ఏసీ అదొక ఏసీ. చాలామంది నాకు సబ్స్క్రైబ్ యూట్యూబ్ ఛానల్ ఉంది, అందరూ తెలిసి యాడ్లో చాలా వరకు అండి. అన్న మరి వాళ్ళందరికీ సమాధానం చెప్పాలని అడుగుతున్నారంటే, తమ్ముడు పెరిగిద్దమ్మా కదా ఎప్పుడనేది చెప్పలేము, ఇంకా నాన్ ఏసీ కాలు యార్డుకి దాదాపు 20-25 వేల వరకు యార్డుకి వస్తుంది కదా, మరి ఎప్పుడు పెరిగిద్ది అట్లాగే ఎలా చెప్పగలం? కాదు పెరిగిద్ది, టైం పట్టిద్ది. నాన్ ఏసీ వస్తుంది యార్డుకి, నాన్ ఏసీ తగ్గితే అయిద్ది అని అంటున్నారు. చూడండి, ఇది ఒక ఏసీ, ఇది మూడో ఏసీ అనమాట. ఇలా ప్రతి ఒక్క ఏసీలో కూడా ఫుల్ ఫుల్ బిజీ బిజీగా దిగుమతులు ఈ వారంలో బాగానే అమ్మారు. ఓన్లీ డీలక్స్లు అమ్మారు ఎక్కువ అండి. చూడండి, ఫుల్గా ప్లాట్ఫామ్ నిండా సరుకుంది, ఇంకో పక్క కాటాలు వేస్తూనే ఉన్నారనమాట. ఈ విధంగా డైలీ మీకోసం అయితే వీలైనంత సపోర్టు ప్రతి ఒక్క న్యూస్ అందజేస్తున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ గురించి. నెక్స్ట్ అలాగే మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎంతోమంది మన రైతు సోదరుల కోసం అయితే. ఇది ఒక ఏసీ అండి, ఇది నాలుగో ఏసీ. ఇలా ప్రతి ఒక్క ఏసీ కాడ కూడా ఫుల్ ఫుల్ బిజీ బిజీగా డెలివరీలు బాగా జరిగినాయి. నెక్స్ట్ అలాగే తాళ్ళు కూడా బాగా అమ్ముడు పోయినాయండి. తాళ్ళు చాలామంది అమ్మేస్తున్నారు తాళ్ళు కూడాను. అంతే అప్పుడు మీద ఇప్పుడు ఒక 5 రూపాయలు పెంచైనా కానీ అమ్మేస్తున్నారు, సరిపోద్ది అన్నట్టుగా అనమాట. అలాగా కింటాకు వచ్చి ఒక 5-10 రూపాయలు లాభం చూసుకుని అమ్ముకుంటే మంచిదేమో. అలాగని మనకు లక్షలు వచ్చి పడిపోవాలంటే మరి చెప్పలేము, అది ఎవరికైనా లక్కు ఉండాలి. లక్కు లేకనే ఎవరికి ఏం జరగదు కదా. ఫుల్ లక్కు ఉంటే ఏదైనా జరిగిద్ది అనమాట. ఇలా చూడండి, అమ్మేసుకున్న వాళ్ళంతా ఇదంతా మరి ఏమవ్వాలి, అమ్మేసుకుంటున్నారు చాలులే వచ్చిన లాభము, టెన్షన్ పోయిద్దండి సగము. టెన్షన్ పోయి మనిషి అనేవాడు ఫ్రీగా ఉంటాడు అనమాట. ఈ అమ్ముడు పోగానే అమ్ముడు చూడండి ఇలా కాటాలు వేసి మరమ్మతులు చేసి లోడ్ వేసుకుంటున్నారు అనమాట. లాంగ్ లాంగ్ వెహికల్స్ ఎక్కువ అనమాట.
ఈ విధంగా ప్రతి ఒక్క వీడియోస్ మీకు అప్డేట్స్ చేస్తున్నాను అనమాట. ఈ కాయలు అనేది అమ్ముడు పోతే సగం టెన్షన్ పోతుందండి మన రైతు, కష్టమైన రైతు అనే వాళ్ళకి. సాయంత్రం వచ్చి చక్కగా నిద్రపోవచ్చు మనశ్శాంతిగా. లేకపోతే కాయలు ఎప్పుడు రేటు పెరిగిద్దా ఏందా చూడండి. ఇలాగా వరుసగా పాటలు పెట్టి జనాలు చూడటం, ఎదురు చూడటం, ఎదురు చూపులు అన్నమాట. రాస్తారు, వాళ్ళు నచ్చిన రేటుకి అడుగుతారు. మనం ఇలేం కదా, మనకి ఇటుబాటు అయిన రేటుకి అయితే ఇస్తాము, వాళ్ళకి ఇట్టుబాటు అయిన రేటుకి వాళ్ళు అడగరు, ఇంకా తక్కువ అడుగుతారు. అలాగనే వాళ్ళని అంటాక ఏం లేదు, అది ఉన్న సిచ్యువేషన్ అలా ఉంది ప్రజెంట్. చూడండి, వచ్చారు, చూసారు, అంతే, మార్కేసి వెళ్ళిపోయారు. ఓకే అయిందిలే, బేరాలు జరిగినాయి. ఇదైతే 12,000 చేసి అయినాయి అనమాట. 355 బ్యాడిగి మీడియాలు, మీడియం బెస్ట్ 12,000 చేసి అయినాయి. ఈ విధంగా మార్కెట్లో జరిగిద్దండి ప్రతి ఒక్కటి కూడాను. మన గుంటూరు మిర్చి యార్డ్లో ఏసీల కాడ ఇలా బేరాలు జరుగుతాయి అన్నమాట. చూడండి కాయలు, ఇది ఒకటి, ప్రతి ఒక్కటి కూడా అలా మన మిర్చి యార్డ్ గురించి చూడండి. నెక్స్ట్ ఇది ఇంకో రోజు తీసింది, అది ఒక రోజు, ఇది ఒక రోజు, ఇది ఒక రోజు తీసిన. చూడండి, ఈ రోజు కూడా ఫుల్ బిజీ అండి మన అక్కడ అయితే ఏసీల దగ్గర అయితే ఫుల్ ఫుల్ బిజీ వర్క్ అనమాట. డైలీగా గుంటూరు మిర్చి అప్డేట్స్ మన రైతు సోదరుల కోసం, గుంటూరు మిర్చి యార్డు రైతు సోదరుల కోసం, మీ అందరి కోసం ఒక లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. ఇంకోటి ఏసీ ముఠా వాళ్ళు చూడండి, లోపల రెండు బస్తాలు మోస్తున్నారు. మోసే వాళ్ళకి కష్టపడే వాళ్ళకి ఏం లాభాలు ఉండవు కానండి, ఒక మాట కాడ మాట ఆడే వాళ్ళకి చాలా లాభాలు ఉంటాయి. అవన్నీ దానికి అవి చెప్పుకోలేదు కానీ చూడండి, ఇలా మెట్లు ఎక్కి పైకి ఎక్కి అన్ని ఏసీలకు లిఫ్ట్లు లేవు, కొన్ని ఏసీలకు ఉన్నాయి లిఫ్ట్లు, కొన్ని ఏసీలకు లేవు. చూడండి, పైనుంచి బస్తాలు తీసుకొని దిగుతూ ఉంటే ఈ విధంగా ఉండేది. కష్టమనే వాళ్ళకి ఎవరికి తెలియదండి. కాకపోతే డబ్బులు వస్తున్నాలే ఏం చేస్తారు అన్నట్టు అనుకుంటారు. డబ్బులు ఆడ మిగులుతుంది, ఆడ మిగలవు. కష్టపడే వాళ్ళకి ఎప్పుడు మిగలవు ఉండవు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక like and subscribe and share, please support.